టాస్క్ల మీద టాస్క్లు జరిగాయి. ఓ టాస్క్లో ఇమాన్యుల్ గెలిచారు, మళ్ళీ ఇంకో టాస్క్ జరిగింది. ఆ టాస్క్లో కూడా ఇమాన్యుల్ గెలిచారు, 50 మార్కులు తెచ్చుకున్నారు. తర్వాత 40 మార్కులు భరణి గారు తెచ్చుకున్నారు. ఇలా అలా జరిగింది. ఇంకా తర్వాత కూడా మళ్ళీ టాస్కులు జరిగాయి. రాత్రి ప్రోమో చూపించారు కదా, ఒక పెద్ద కర్ర, దాని మీద అంటే ఒక చిన్న చక్రం లాంటిది ఒక స్టాండ్, దానిపై కొన్ని బాల్స్ లాంటివి పెట్టారు, స్టేర్స్, దాన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి అప్ స్టేర్ లాగా పెట్టాలి. వీటన్నిటిలోని సో ఇందులో ఆడేటప్పుడు ఎవరి స్కోర్ ఎంతెంత వచ్చింది? ఆల్రెడీ 50 వచ్చింది ఇమాన్యుల్కి, 40 వచ్చింది భరణి గారికి, డెమాన్కి 30 వచ్చింది, తరుణ్కి 20 వచ్చింది, సుమన్కి 10 వచ్చింది. సంజన మొదటి ఆటలో వచ్చేసి 2.5 లక్షలు వచ్చేసి మరి ఇమాన్యుల్కి వచ్చింది. అలా డబ్బులు అవి. సంజన గారు 0 రావడంతో జైలుకి వెళ్ళారు. సో ఇప్పుడు ఎంత స్కోర్ వచ్చింది ఈ మూడో ఆటలో? మొత్తం ఫైనల్గా వీళ్ళ స్కోర్స్ ఎంత వచ్చాయంటే ఇమాన్యుల్ గారికి 150 వచ్చాయి, మరి డెమాన్ పవన్కి 120, సుమన్కి, తనూజాకి, భరణి గారికి 90 చొప్పున వచ్చాయి. ఫైనల్గా సంజనకి 80 వచ్చాయి. ఏదైనప్పటికీ 0 దగ్గర ఉన్న సంజన 80 మార్కులు సంపాదించుకుంది. అంటే తనూజాకి, భరణికి, సుమన్కి దగ్గర వరకు వచ్చారంటే సంజన గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. సో ఏదైనప్పటికీ ఈ విధంగా వాళ్ళు పాయింట్స్ వచ్చాయి.